Hello viewers, welcome back to SNVS collections. ఈ వీడియోలో అయితే దసరా ఫెస్టివల్ వస్తుంది కదండి. ఫెస్టివల్ సందర్భంగా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడగలుగుతారు. నచ్చిన శారీని కానీ లెహెంగాని కానీ బుక్ చేసుకోగలుగుతారనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఓన్లీ 5 మంత్సే అయింది. స్టార్టప్ బిజినెస్ అనమాట ఇది. అందుకని మీరంతా చూసిన వాళ్ళు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ అందించినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ నా సైడ్ నుంచి. ఈ వీడియోలోని కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. Number 1 quality, all over India free shipping ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అనమాట. అంతేకాదు ఇక్కడ చూస్తున్న లెహెంగాస్ అయితే ఇన్నర్ మంచి ప్రీమియం క్వాలిటీ లైనింగ్ వస్తుంది. ఫుల్ స్టిచ్డ్ అనమాట ఇది. బ్లౌజ్ కూడా ఫుల్ స్టిచ్, మీడియం సైజ్ నుంచి XXL వరకు కూడా సరిపోతుంది. ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు జస్ట్ మనం ఆల్ట్రేషన్ చేయించుకోవడమే. రెడీ టు వేర్ అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఫెస్టివల్ వస్తుంది కదా, లాస్ట్ మూమెంట్లో మీరు బుక్ చేసుకుంటే ఒకవేళ టైంకి అందకపోతే ఇబ్బంది పడతారు. అందుకని ఒక 15 డేస్ బిఫోర్ మీరు ప్లాన్ చేసుకోండి. నా దగ్గరే కాదు ఎవరి దగ్గరైనా సరే. అప్పుడు ఏంటంటే మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎలాగో అది రీచ్ అవుతుంది అని అనుకుంటారు. అదే మీరు లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకున్నారనుకోండి, అరే బుక్ చేశాను వస్తుందో రాదో వస్తుందో రాదో అన్న కంగారు ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని మీరు ఎవరి దగ్గరైనా సరే బిఫోర్ ప్లాన్ చేసుకొని బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఇది ట్రస్టెడ్ పేజ్, మీకు ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ ఐటమ్ అనేది మీకు రిసీవ్ అవ్వకపోతే అమౌంట్ రిఫండ్ చేయడం కూడా జరుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇందులో లైక్స్ లేవు కదా, వ్యూస్ ఎక్కువ లేవు కదా, నమ్మొచ్చా లేదా అన్న అనుమానం అయితే మీకు అవసరం లేదు. ఎందుకంటే నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి స్టార్ట్ చేయంగానే అయితే రారు కదా ఫ్రెండ్స్, టైం పడుతుంది కదా ఏదైనా సరే. అందుకని మీరు జెన్యున్గానే నమ్మొచ్చు దీన్ని, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కస్టమర్స్ కూడా తీసుకున్న వాళ్ళు సాటిస్ఫాక్షన్గానే ఉన్నారు, ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. కానీ మీకు కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళకి డౌట్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. 100% మీరు నమ్మొచ్చు, జెన్యున్ పేజ్ అనమాట ఇది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ మీకు అమౌంట్ పే చేసిన తర్వాత ఐటెం రాకపోతే 100% వస్తుందండి, జస్ట్ చెప్తున్నా అంతే. ఒకవేళ రాకపోతే మీకు అమౌంట్ రిఫండ్ చేయడం కూడా జరుగుతుంది. అందుకని మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా ఏదైనా శారీ కానీ లెహంగా కానీ మీకు నచ్చింది అనుకోండి, వెంబడే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ ఉంది అన్న తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి. అంతేకాదు ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు friends, only PhonePe or Google Pay మాత్రమే ఉంటుంది.
మీరు ఫోన్పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేయాలి. అలాగే స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క address, phone number, pin code డీటెయిల్గా మాకు పంపించాలి. అలా పంపించిన తర్వాత ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు 4 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు ఐటమ్ అయితే మీ ఇంటికి చేరుతుంది. ఒకవేళ ఇండియన్ పోస్ట్ అయితే కొంచెం డిలే అవుతుందండి, ఎందుకంటే పోస్టల్ సర్వీస్ అనేది మన పరిధిలో ఉండదు కాబట్టి. అందుకని డిటీడీసీ వాళ్ళకైతే 4 to 5 10 working days అన్ని రోజులు పట్టదండి యాక్చువల్లీ. కానీ మేము చెప్పడం చెప్తాము, మినిమం 4 డేస్ పడుతుంది. 4 డేస్ తర్వాత అది ఎప్పుడైనా మీకైతే రావచ్చు. వచ్చిన తర్వాత మీరు అన్బాక్సింగ్ వీడియో అయితే తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అన్బాక్సింగ్ వీడియో ఎలా అంటే, మీరు కవర్ రాగానే ఓపెన్ చేస్తారు కదా, పార్సిల్ ఓపెన్ చేసేటప్పటి నుంచి మొత్తం డీటెయిల్డ్గా చూసే వరకు కూడా వీడియో ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. డ్యామేజ్ లేకపోతే అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. 99.9% అయితే డ్యామేజెస్ రావు ఫ్రెండ్స్. ఒకవేళ వస్తే అని సేఫ్ జోన్లో ఉండడానికి అన్బాక్సింగ్ వీడియో తీసి పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. ఇక క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్. కాల్స్ లిఫ్ట్ చేయడం కూడా జరగదు. వాట్సాప్ మెసేజెస్ ఓన్లీ. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే వాట్సాప్ అడగండి. ప్రతి ఒక్క శారీ డిస్క్రిప్షన్, లెహెంగా డిస్క్రిప్షన్ నేను స్టార్టింగ్లో క్లియర్గా మెన్షన్ చేశాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీకు నచ్చిన శారీని కానీ లెహెంగాని కానీ ఫోటో తీసి నాకు పంపించి డిస్క్రిప్షన్ పెట్టమంటే నేను పెడతాను. ఇంతే ఫ్రెండ్స్.